ఏదో మూడు వేల కోట్లు బడ్జెట్ పోతుంది, లేదంటే మనకు గ్రామీణ గ్రామీణ ప్రాంతాలలో సర్పంచులందరూ కూడా ఎవరు లేరు, ఒక పారిశుద్ధ్యం అనేది పడకేసింది, పరిపాలన అనేది అస్తవ్యస్తంగా ఉంది అని చెప్పి మీరు మమ్మల్ని మభ్యపెట్టి మరొక్కసారి మోసం చేయకండి. చట్టబద్ధతతోనే మీరు ఇవ్వండి. మూడు వేల కోట్ల రూపాయలు కాదయ్యా మాకు కావాల్సింది, మూడు కోట్ల మంది ఆకాంక్ష, మూడు కోట్ల మంది జీవితం, యాభై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి బీసీ బీసీల యొక్క గొంతుకై మీరు ఒకసారి మాకు మాకు సపోర్ట్ చేయండి. మేము చేసే విధంగా మీరు మీరు ఏదైతే చేస్తారో మీరు చేసేదానికి మేము పూర్తిగా మద్దతు ప్రకటిస్తాం. అంతేగాని బీసీలకు ఏదో ఎర వేసి మేము ఏదో ఎలక్షన్ల రూపంలో పార్టీ పరంగా మేము రిజర్వేషన్లు ప్రకటిస్తాం, ఆ రిజర్వేషన్లు ఏదో అంటే శాసనం ద్వారా చట్టపరంగా అయిపోయినాయి అన్నట్టుగా మీరు మభ్యపెడితే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఇదే గన్ పార్క్ దగ్గర ఈరోజు అమరవీరుల స్తూపం దగ్గర అమరవీరుల సాక్షిగా మేము ఒక పోరాటం ప్రారంభించడం జరిగింది. అదే పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఇల్లుళ్ళు, వాడ వాడ, ఊరూరు అన్ని కూడా అందరు బీసీలందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఉద్యమాలు చేసి వాళ్ళ యొక్క హక్కులను సాధించుకునే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.